కొత్తగా వచ్చినసర్కులర్ వల్లవకీల్ పల్లెగని కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వకీల్పల్లె గని జేఏసీ కార్మికులు ఆర్జీ టూ జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ మేరకు బుధవారం వకీల్పల్లి బీఎంఎస్ పిట్ కార్యదర్శి యాదగిరి నరేష్ మీడియాతో మాట్లాడుతూ, ఆర్జీ టూ వకీల్పల్లె గనిలో పనిచేస్తున్న ఉద్యోగులకు గతంలో ఆర్జీ టూ ఏరియాకు చెందిన ఉద్యోగులకు మాత్రమే జనరల్ అసిస్టెంట్ సర్ఫేసులుగా పనిచేయుటకు అవకాశం ఉండేదని, కానీ గత నెల జనవరి ఇరవై ఏడున కార్పొరేట్ నుండి వచ్చిన జనరల్ అసిస్టెంట్ సర్ఫేస్ సర్క్యులర్ ప్రకారం వకీల్పల్లె గని ఉద్యోగులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, సర్క్యులర్ను సవరించి ఆర్జీ టూ ఏరియా ఉద్యోగులకు మాత్రమే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం సీనియర్ పీఓ వంశీధర్ కు మెమోరాండం అందజేశారు.
ఈరోజు మేమందరం ఇక్కడికి రావాల్సినటువంటి కారణం ఏంటంటే, మేము అందరం వకీల్పల్లిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులం. ఈరోజు అన్ని ఏరియా అన్ని ప్రాంతాల నుంచి వెళ్ళి ఓసీ లిస్టులు వస్తున్నాయి. ఈరోజు మా సింగ వకీల్పల్లి గనికి అదేవిధంగా ఆర్జీ టూ ఏరియా నుంచి వెళ్ళి ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. గతంలో ఇదే ఏరియా నుంచి వెళ్ళి ఓసీ లిస్టు ఓన్లీ మా ఏరియాకే వచ్చేది. ఏదైతే సర్ఫేస్ జనరల్ మజూర్ ఖాళీలు సర్ఫేస్ ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఓసీ వకీల్పల్లి అండ్ సెవెన్ ఎల్పి వాళ్ళతోనే భర్తీ చేసేది. ఏ ఏరియాని ఏ ఏరియాకే భర్తీ చేసేది. ఇప్పుడు ఏమైందంటే గత నెల ఇరవై ఏడు నాడు ఇరవై ఏడు తారీఖు నాడు ఒక సర్క్యులర్ను రిలీజ్ చేయడం జరిగింది. కార్పొరేట్ నుంచి రావడం జరిగింది ఆ సర్క్యులర్. అది ఏ విధంగా ఉందంటే, ఇది వకీల్పల్లి గని కార్మికులకు తీవ్ర అన్యాయం చేసేటువంటి సర్క్యులర్. అది అది ఓన్లీ ఇప్పుడు మా మా ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు, మేము మదర్ మైన్లో పనిచేస్తున్నాం, మేము మదర్ మైన్లో ఉన్న పని పనిచేస్తున్న కార్మికులకు మా హక్కులు లేకుండా ఈరోజు మేము ఓసీ లిస్టుకు అప్లై చేసుకోకుండా ఈ ఈ సర్క్యులర్ ఏదైతే ఉందో దాన్ని ఆల్ ఓవర్ సింగరేణిగా ఇవ్వడం జరిగింది. అదే రోజు ఒక్కరోజు తేడాతోని కొత్తగూడెంలో మరొక సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఏరియాకు కొత్తగూడెంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఏరియా సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. అయితే అక్కడున్న ప్రాంతం వాళ్ళకి ఆ వాళ్ళకే ఇచ్చుకున్నారు. ఇది మాత్రం ఆల్ ఓవర్ సింగరేణి చేసిండ్రు. దీంతో పాటు దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరు కూడా ఈరోజు ఓసీకి పోలేనటువంటి పరిస్థితి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ మా ఎప్పుడైతే మనం నా ఏ ఉద్యోగానికి అప్లై చేసినా కూడా లోకల్ నాన్ లోకల్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఆర్జీటూలో ఉన్నటువంటి ఓసీ లిస్టును ఏదైతే సర్ఫేస్ జనరల్ మజూర్ ఉన్నదో ఆ సర్కులర్ను వెంటనే రద్దు చేయాలి. అది ఈ యొక్క ప్రాంతానికి ఆర్జీటూ ఏరియాకి పరిమితం చేయాలి. మేమందరం కూడా ఈరోజు అప్లై చేసుకునే విధంగా ఆ సర్కులర్ను తీసుకురావాలి అనేది మేము మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ పిట్ కార్యదర్శి సిహెచ్ వెంకటేష్, ఏఐటీయూసీ పిట్ కార్యదర్శి బొంతరాజు, ఐఎన్టీయూసీ పిట్ కార్యదర్శి గోపాల భూమయ్య, హెచ్ఎంఎస్ పిట్ కార్యదర్శి కుమార్, సిఐటియు పిట్ కార్యదర్శి బి తిరుపతి కార్మికులు పాల్గొన్నారు.